బీర్పూర్ మండలం కోల్వాయి గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ హెల్త్ సబ్ సెంటర్ కార్యక్రమంలో భాగంగా ఇరవై లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన పల్లె దవాఖానను ప్రారంభించి రామాలయం కళ్యాణ మంటపంలో గీతా కార్మికులకు డెబ్బై రెండు మంది వంద శాతం సబ్సిడీతో కాటమయ్య కిట్లను పంపిణీ చేశారు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. బీర్పూర్ మండలానికి చెందిన ఇరవై మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన ఐదు లక్షల ఎనభై వేల రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాటమయ్య కిట్లు గీతా కార్మికుల పాలిట శ్రీరామ రక్ష అని, గీతా కార్మికుల వృత్తి సాహసోపేతమైనదని, గీతా కార్మికులకు ఎల్లప్పుడూ అన్ని విధాలుగా అండగా ఉంటారని అన్నారు. పల్లె దవాఖానతో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని, రాష్ట్రంలో అత్యధిక పల్లె దవాఖానలు జగిత్యాల నియోజకవర్గానికి మంజూరయ్యాయని, తుంగూరులో నూతనంగా కస్తూర్బా పాఠశాల ఏర్పాటు చేశామని, శాశ్వత భవనం కూడా నిర్మిస్తామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిఎంఎన్హెచ్ఓ ప్రమోద్, కేడీసీసీ జిల్లా మెంబర్ ముప్పాల రామచంద్రరావు, జిల్లా సంక్షేమ అధికారి Sunitha, deputy D M and H O Srinivas, M P D O Bhimesh, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని కోరుచున్నాను. Thank you. Excise శాఖ వారు ఈ పంపిణీ.
చల్లరాజు. నెక్స్ట్ తుంగూరు గ్రామం నుంచి అండి. ఓకే. నర్సపల్లి గ్రామం నుంచి బుడ్డరాజమ్మ. మంగళ బుర్నాథం లచ్చవ. కమ్మునూరు తాటి నారాయణ.
చెట్లు ఎక్కేటప్పుడు చాలా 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 ఇబ్బందులు, చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. చెట్లు చాలా ఎత్తుగా ఉంటాయి, అవి వాటి పైనుండి పడి ప్రమాదానికి గురై కాళ్ళు చేతులు విరగడము, ఒక్కొక్కసారి ప్రమాదవశాత్తు మరణాలు కూడా సంభవించిన సంఘటనలు చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము గౌడన్నలకి వాళ్ళ వృత్తిని సక్రమంగా కొనసాగించాలంటే ఎంతో కొంత రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో వారికి నిపుణులతోటి రక్షణ కవచాలని తయారు చేయించడం జరిగింది. ఆ రక్షణ కవచాలని వాడడం కొరకు, వాటిని ఉపయోగించే విధానంలో మెలకువలు నేర్పుట కొరకు శిక్షణ శిక్షకులను కూడా పంపించడం జరిగింది ప్రభుత్వం వారు.
అంటే యోగక్షేమాలు అంటే వృత్తిలో ఎదురయ్యే సమస్యలను అంటే జారిపడడం అలాంటి ప్రమాదాలు సంభవిస్తున్న తరుణంలో ఈ కిట్లు వారికి ఎంతో దోహదపడతాయని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, సంబంధిత శాఖ మంత్రికి, ఎమ్మెల్యే గారికి, వీరందరికీ గౌడ సంఘం తరపున, మా కొల్వాయి గ్రామం తరపున మీ అందరికీ శుభాభివందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, వారికి ఈ కిట్ల ద్వారా వాళ్ళు ఎలాంటి ప్రమాదం జరగకుండా, మా దగ్గర కూడా ఇంతకుముందు గతంలో చెట్ల మీద జారిపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా గాయాలై ఇబ్బంది పడ్డారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ఇలా కిట్లు అందించడం శుభపరిణామం. వారి తరఫున అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కొల్లాయి గ్రామంలో మరి పల్లె దవాఖాన భవనాన్ని నిర్మించుకొని నేడు శంకుస్థాపన నిర్మించుకొని నేడు ప్రారంభం చేసుకున్నాము. అదేవిధంగా మరి ఈ గ్రామంలో డెబ్బై రెండు కిట్లు కాటమయ్య కిట్లను మంజూరు చేయించి ఈరోజు పంపిణీ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఈ అవకాశాన్ని గౌరవ సభలో వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
ధర్మారం, అల్లపల్లి ఇది అత్యధిక పాపులేషన్ ఉన్నటువంటి గ్రామాలు. అదే విషయం మీకు తెలిసిన విషయమే. సార్ గురించి చెప్పాలి అంటే తను నా అనుభవపూర్వకంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే అభివృద్ధి చేయాలి, ఏదో చేయాలి, ప్రజలకు ఎంతో చేయాలి, ఎంతోమంది వెనుకబడిన ప్రాంతాల్లో అభివృద్ధి తీసుకురావాలి అనేటువంటి ఒక తపన తనలో మనకు ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఇలా పల్లెదాకా కావచ్చు, కిట్లు శాసనసభ్యునిగా ఉండి తనకు అవస్థ ఉన్న పరిస్థితిలో కూడా పబ్లిక్లోకి రావాలి, నేను వాళ్ళకు కలవాలి, నేను ఇచ్చేది ప్రభుత్వం ఇచ్చేదాన్ని అందజేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో రావడం నిజంగా వేరే ఈ తన స్థానంలో వేరే వాళ్ళైతే అసలు ఇంటి నుంచి నలభై ఐదు రోజులు కదిలే అవకాశం లేదు. నేను కూడా రెండుసార్లు అన్నా హైదరాబాద్ ఉండండి సార్, ఒక పదిహేను రోజులు రెస్ట్ తీసుకోండి.
ముందు మేడం గారు విపులంగా చెప్పారు, వాటి వాడితే ప్రమాదాలు ఉన్నాయన్న ఆలోచన. దీనికి ప్రభుత్వం నిర్ణయం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఈ గుట్టకింది గ్రామాలు కానీ బయట కానీ ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. దానికి అనుగుణంగానే ఈ కిట్స్ మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క కిట్టు దాదాపు ఇప్పుడు సార్ చెప్తారు పదిహేను వేల రూపాయలు ఉంటుందంట. దాదాపు పది నుంచి పదకొండు లక్షల రూపాయలు ఇప్పుడు ఒక కొల్వాయి గ్రామంలో పంచే కిట్లు అయితే అందుకొరకు ఇక్కడ ఎక్కువ గౌడ్స్ ఉంటారన్న ఆలోచనతోటి ఎమ్మెల్యే గారు మొదలు కొల్వాయి గ్రామానికి ఇప్పించడం జరిగింది. అట్లాగే అంచెలంచెలు ఏంటంటే ప్రతి గౌడ సోదరులందరికీ కూడా ఇట్లాంటి కిట్లు ప్రభుత్వం పంపి ఆలోచన ఉన్నది కాబట్టి ప్రతి వాళ్ళకు కూడా ఒకకాడ ఇచ్చేది ఒకకాడ ఇవ్వలేదని అనకుండా అందరికి ఇచ్చే ఆలోచన సార్ చెప్తున్నారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు.
మీ అందరికి తెలుసు, ఈ కాటమయ్య కిట్స్ అనేది రక్షణ కవచం అనేది చాలా ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా అప్పుడున్న B C welfare principal secretary Burra Venkateswara Goud గారు, మా కుటుంబ సభ్యులు లాంటి వారైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఈ గౌడలో ఒక్కసారి పడితే పదివేలు ఇస్తామా లేదా ఐదు లక్షలు ఇస్తామా వేరే విషయం, కానీ డబ్బులతో కాదు, కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. ఈ రకంగా ప్రతి అంశాన్ని మనం చూస్తూ ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, వివిధ కుల సంఘాలకు నిధులు కావచ్చు, దాంతో పాటుగా ఇలా హాస్పిటల్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేసాం. ఈ హాస్పిటల్ అనేది ఒక్క కొలువాయికే కాదు, కాలధర్మాన్ని కొలువాయికి ఇస్తూ బీర్పూర్లో బ్రహ్మాండమైన కోటిన్నర తోటి పెద్ద దవాఖాన కడతా ఉంది. మండలం అంతా ఏమొచ్చింది, ఇంకా పూర్తిగా మండల ఆఫీస్ రాలేదు కదా, లేకుంటే పోలీస్ స్టేషన్ వస్తాయి అవి కూడా, కానీ ఫస్ట్ కావాల్సింది మనకు ఒక దవాఖాన. అట్లనే మన దాంట్లో చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, మగ పిల్లలు అటు ఇటు పోతారు, ఆడపిల్లలకు చదువులకు కష్టం ఉంటుంది. మరి అట్లాంటి వాళ్ళ కోసం కస్తూర్బా స్కూల్ మంజూరు చేయించి ఇవాళ తొంగూరులో మన రవి పీఠపల్లి నేను వాళ్ళు పట్టుకొని ఆ ఇల్లు కిరాయికి తీసుకొని ఇవాళ పెట్టితే మన అమ్మాయిలు అక్కడ చదువుకుంటున్నారు, మంచిగా అక్కడ ఉంటున్నారు. బట్టలు, భోజనము, పుస్తకాలు. అంటే కొందరు అట్టిగా మాట్లాడచ్చు, మండలం అంతా ఏమొచ్చింది, రామచంద్రరావు అడిగిండు, సంజయ్ కుమార్ చేసింది కాదు, లేదా కేసీఆర్ చేసింది. చేసిన దానికి మళ్ళీ ప్రతిఫలంగా ఈ రకంగా మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. మండలం అధికారులను అందుబాటులో తెచ్చుకుని ఒకటే కూడా చేసుకుంటా పోతున్నాం. రేపటి నాడు కేజీబీ స్కూల్ కూడా బిల్డింగ్ కావాలని అడిగినాం, మండల ఆఫీస్ కావాలి, పోలీస్ స్టేషన్ కావాలి, ఇట్లా అన్నీ చేస్తున్నాం. ఇవాళ ఈ దవాఖాన విషయానికి వస్తే మీరు కావాలంటే పక్కన వేరే మండలాలు ఉంటాయి, ఈ పక్కన మల్లాపురం ఉంటుంది, లేకపోతే ఇంకేదో ఉంటుంది. ఏడ కూడా ఈ పల్లె దవాఖాన రాలేదు. ముందు వస్తాయి కావచ్చు, ఎందుకంటే నేను ముందుగా తెచ్చిన కాబట్టి నన్ను చూసి వాళ్ళు ఇంతకంటే ఎక్కువ తెచ్చుకుంటారు కావచ్చు. కానీ మన దగ్గర వచ్చినా ఇక్కడ రాదు. మళ్ళీ నువ్వు ఇటు దాటంగా మళ్ళా కట్టాపూర్ ఉన్నది, బోధనపల్లి తీసుకొచ్చినాం, ధర్మాజీపేట తెచ్చినాం, ఇటిక్యాల, మైతాపూర్, అయోధ్య, అల్లీపూర్, మన కిందికి పోతే నాలుగురు, లక్ష్మీదేవపల్లి, పెంబట్ల, ఇన్ని పల్లె దవాఖానలు తీసుకొచ్చాం. ఇవన్నీ ఎందుకు అంటే పల్లెలలో మన ఆరోగ్యం బాగుండాలి. తొంభై ఐదు రకాల మందులు మన ఉన్నాయి. మాట్లాడినా మళ్ళీ పక్కన నియోజకవర్గ మంత్రి అయ్యారు, నేను ఎంపీ గారు కూడా మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ బీజేపీ నాయకులు కూడా చెప్తున్నారు ఏం బాగాలేదు, మనకు అభివృద్ధి కాడ ఈ బేసికాలకు పోయేది లేదు, పట్టింపు అవసరమే లేదు. నా దగ్గర కూడా అన్ని పార్టీలు రారు, అందరూ మాట్లాడతారు. యూరియా కావాలంటారు, ఇప్పుడు నన్ను కూడా ఫోన్ చేస్తారు, మామూలు యూరియా కావాలి అంటే వాళ్ళ నాయకుడు వాళ్ళకు ఉన్నాడు ఉన్నా కానీ నా ఎమ్మెల్యే అందరికీ ఎమ్మెల్యే నేను, ప్రధానమంత్రి అందరికీ ప్రధానమంత్రే కాదా. ఇప్పుడు అందరూ పువ్వుడు కోటేసింది ఇక్కడ ఉన్నారు, కొందరు కారు కేసారు, కొందరు చేయి కేసారు, కొందరు దేనికి వెళ్ళలేదు, కానీ అందరు ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి. నేను మీకు ఎట్లా ఎమ్మెల్యే, సర్పంచ్ అయినాక సర్పంచ్కి అంతే ఉంటాడు. కాబట్టి మీరు ఏది నిరంతరం అందుబాటులో ఉండే ఆలోచన. ఇక రెండోది కాటమే లేట్ అవడానికి కారణం మన వరదలు.
మీ అందరు కూడా తెలుసు, ఫస్ట్ వరదలు వచ్చినప్పుడు మళ్ళా మొదటి ఫోన్ నేనే చేసిన, నాకు తెలియనే మన కొలవాయి మంగళ ఇవన్నీ గేట్లు ఇడుతున్నాయి కాబట్టి ఈ వరదలు వచ్చుడు, మూసులు వచ్చుడు. రెండో తర్వాత ఏమనిపించాడు, నేను ఈ మధ్యకాలంలో మంగళ కూడా వచ్చిపోయాను, గుడికాడ కూడా దొరకపోయాను, రోడ్లు వస్తాయి, కాలధర్మాన్ని కూడా వచ్చిన, వీడు కూడా వచ్చి దవాఖాన చూసిన. కాబట్టి ఇదొక ఈ అర్ధగంట పెద్ద ముచ్చట కాదు, కానీ ఈ దవాఖాన అయినాక అన్ని కూర్చొని కొన్ని నాలుగు మాటలు చెప్పి ఇద్దాం, పెద్ద ఊరు పెద్ద సొసైటీ అని చెప్పి ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకుంటే తర్వాత ఎట్లా వస్తే మేడం నా కోసం ఆపద్దు, అందరి ముందు చెప్తా ఉన్నా. మండలంలో ఇక మీరు వెంటనే ఇచ్చేసేయండి, ఒకటి నాతో ప్రారంభమైంది, ఇచ్చే ముందు చెప్పండి, వీలైతే నేను వస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కళ్ళపల్లికి ఇస్తే అరే మా సార్ రాకపోయా అని చెప్పి మా వాళ్ళు అనుకుంటారు, నా చెరుపల్లి ఇస్తే రవి అనుకుంటాడు, లేకపోతే బీర్పూర్ కాకపోతే మా సీఎం రావాలి ఆన్సర్ అని అనుకుంటారు. కాబట్టి ఒక మాట చెప్పండి, చెప్పి వీలు కాకుండా ఇచ్చేయండి, ఎందుకంటే మనకు లేట్ కావద్దు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అధికారిని సునీత మేడం గారికి, వైద్యాధికారులకు, అన్ని విభాగాల అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను.